ఆ, దేశీ ప్రసాద్ గారు సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా నీకోసం. నిజంగా చెప్తున్నాను సార్, మంచి మెసేజ్, మంచి మ్యూజిక్ ఉంది మూవీలోనైతే. ఒక రిక్వెస్ట్ అందరికీ, ఆడవాళ్ళని మాత్రం ఏడిపించకండి, అదొక మెసేజ్ ఇచ్చినాడు. ఆధార్ కార్డులు ఎవరికైతే లేవో అందరు చేయించుకోండి, దాని ఇంపార్టెన్స్ మూవీ చూస్తే తెలుస్తుంది. మూవీలో చెప్తున్నాను కదా, ఒకప్పుడు హీరోయిన్ అంటే సౌందర్య, ఇప్పుడు మాత్రం హీరోయిన్ అంటే సాయి పల్లవి గుర్తొస్తుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం హీరోయిన్ ఏడిపించిండు, క్లైమాక్స్లోనేమో హీరోని ఏడిపించిండు, లాస్ట్లో అందరిని ఏడిపించిండు. డైరెక్టర్ అయితే మంచి అంటే మంచి మెసేజ్ ఇచ్చినాడు. డిఎస్పి గారి మ్యూజిక్ అయితే పడి పడి లేచే పడవల్లే తడబడుతుంది నిజంగా. బుజ్జి తల్లి బుజ్జి తల్లి బుజ్జి తల్లి అంత బాగుంది. మేడం డ్యాన్స్ అయితే హైలెసా సాంగ్లో నిజంగా నెమలి డ్యాన్స్ నేనైతే ఎప్పుడు చూడలే. సాయి పల్లవి గారు డ్యాన్స్ చూసిన తర్వాత నెమలి ఇట్లనే డ్యాన్స్ చేస్తుందేమో అనిపించింది మేడం నాకైతే. మెసేజ్ మూవీలో చాలా మెసేజ్లు ఉన్నాయి, కానీ నేను డైరెక్టర్కి ఒక మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నా. మెయిన్ మూవీలో ఏం మెసేజ్లు ఉన్నాయి అంటే ఆడవాళ్ళని ఏడిపించొద్దు, మంచి జరగదు. ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డులు ఎవరికైతే లేవో ముందు చేయించుకోండి, ఈ మూవీ చూస్తే తెలుస్తుంది ఆధార్ కార్డు ఇంపార్టెన్స్.
కార్తికేయ ఆ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు కదా అనుకోవచ్చు, కానీ ఏవో ఏ సినిమా అది అనుకుంటా కానీ సూపర్ సినిమా సూపర్ ఉంది. క్లైమాక్స్ బాగున్నది, ప్రీ క్లైమాక్స్ బాగున్నది. అసలు యాక్టింగ్ naga chaitanya యాక్టింగ్ చేస్తే అసలు కళ నీళ్ళు. సాయి పల్లవి naga chaitanya అసలు క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేయలేరు రోల్. బాగా ఎమోషన్స్ బాగున్నాయి, ఏడుపు బాగున్నది, లవ్ సీన్స్ చాలా ఉన్నాయి. కానీ ఒక కొన్ని సీన్స్ ఆ చైతన్య యాక్టింగ్ చేస్తే అసలు కంట్లకి నీళ్ళు వస్తున్నాయి. చాలా బాగుంది, చాలా బాగా చేసింది. మరీ అంత కాకుండా నార్మల్ ఓకే, మరి అంత హెవీగా చూపకుండా జస్ట్ నార్మల్గా బాగా అనిపించింది, బాగున్నది. సూపర్ అండి సినిమా బాగుంది. అరే అసలు పేరే ఉంటుంది అని అసలు అసలు చెప్తున్నా కదా, అన్ని సినిమాలు ఒక ఎత్తు, thandel మూవీలో యాక్టింగ్ ఒక ఎత్తు. అసలు ఎవరైనా అడగండి లవ్ స్టోరీ అసలు కళ్ళకి నీళ్ళు వెళ్తాయి, అంత బాగుంది. సాయి పల్లవి అయితే అసలు ట్యాంకులు ట్యాంకులు వాటర్ అంతా పెట్టుకున్నట్టు వెళ్తూనే ఉంటాయి వాటర్, వెళ్తూనే ఉంటాయి వాటర్. అది క్లైమాక్స్ అయిపోతాడు, ఎంత వాటర్ పెట్టుకోడు కళ్ళల్లో ఇది వాటర్ పోతూనే ఉంటాయి. సూపర్ ఉందండి మూవీ అయితే, చాలా బాగా నచ్చింది. చాలా బెస్ట్. ఓపెనింగ్స్ రావచ్చు కానీ యాక్టింగ్ అయితే సూపర్ అన్న, సూపర్ యాక్టింగ్. అసలు కొన్ని సీన్స్ నేను చెప్పడానికి లేదు కానీ ఇప్పుడే కదా చాలా ఉన్నాయి యాక్టింగ్, సూపర్ ఉంది.
Acting, Naga Chaitanya acting, background score చాలా బాగా వచ్చింది.
ఏంది ఏం నచ్చలేదు సినిమాలో మీకు?
కొంచెం లాగ్ ఉంది, కొంచెం లాగ్ ఉంది.
లాగుంది అంటే బోర్డు కొట్టించారు డైరెక్టర్,
బోర్ కొట్టించారు అన్న దానికన్నా సెంటిమెంట్ ఎక్కువగా ఉంది, సో దానివల్ల కొంచెం ఇది అనిపించింది.
అంటే సెంటిమెంట్ కానీ సీరియల్ టైప్ ఉందా?
లేదు, this is different type of sentiment. కానీ ఓవరాల్గా డైరెక్టర్ చెప్పాలనుకున్నది ఏంటంటే ఎవరైనా లేడీస్ బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఎనర్జెటిక్గా ఇస్తే వాళ్ళు బాగా ఎనర్జెటిక్గా తీసుకుంటారు అనేది.
సినిమా యావరేజా హిట్ అన్న ఒక మాట చెప్పు.
Average Average.
average.
ఓకే, అంటే ఏ పాయింట్ ఏ పాయింట్ నచ్చలే మీకు సినిమాలో?
అదే చెప్తా కదా, సినిమా కొంచెం ల్యాగ్ ఉంది. సో అది కొంచెం
ఫ్యామిలీ ఆడియన్స్కి ఎక్కువ అన్న?
ఫ్యామిలీకి చూడొచ్చు, ఎక్కడ వల్గర్ లేదు, చాలా నీట్గా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, సాయి పల్లవి యాక్టింగ్ బాగుంది, naga chaitanya యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
వర్తేనా మూడు వందలకి?
మూడు వందలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం సూపర్. ఏంటన్నా స్లాంగ్ ఒకసారి చూడొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి చూడొచ్చు.
ఒక్కసారి చూడొచ్చు అయితే? యావరేజ్ అంటారు.
ఎస్.
మ్యూజిక్ చాలా బాగుంది. బుజ్జి తల్లి బుజ్జి తల్లి సాంగ్స్ బాగుంది. ఐలెస్ ఐలెస్ సినిమా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ చింపేసిండు. మళ్ళీ దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్ వచ్చేసింది సినిమా సూపర్.
నాగ చైతన్య చాలా కాన్ఫిడెంట్ దులగొట్టేస్తాం అన్నారు కదా,
చాలా బాగుంది, చాలా బాగుంది. సాయి పల్లవి యాక్టింగ్ బాగుంది, డ్యాన్స్ బాగుంది. Sai Pallavi acting super.
Climax ఎలా అనిపించింది?
First half జర మామూలుగా ఉంటుంది, సెకండ్ హాఫ్ సూపర్ ఉంది సినిమా. క్లైమాక్స్ బాగుంది.
గుడ్ అన్న, గుడ్.
చాలా కొత్తగా చేశారు మూవీ.
అండ్ ఇప్పుడు అంటే పాత సినిమాలో నాగ చైతన్యకి
దీనికి చాలా చాలా డిఫరెన్స్ ఉంది. అంటే పర్ఫార్మెన్స్లో స్కోప్ చాలా హై ఉంది మూవీలో. అంటే చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఒక లవ్ స్టోరీలో ఉండాల్సిన డెప్త్ ఎంతైతే అవసరమో, ఇప్పుడు సాయి పల్లవి గారి పర్ఫార్మెన్స్ని హైలైట్ ఎలివేట్ చేయాలంటే అంత అంత ఈజీ కాదు. తన అమరన్ మూవీ వాటి అన్నిటితో ప్రూవ్ చేసుకుంది. కానీ
సెంటిమెంట్ ఎంత బాగుంది, బాగుండదు బాగుండదు.
చూడొచ్చు అందరు, న్యాచురల్గా ఉంది. Good movie. ఆ హిట్ సినిమా హిట్ అవుతుంది. యాక్టింగ్ స్కిల్స్ బాగుంది. సారీ, ఆమె తోపు, సాయి పల్లవి తోపు అంతే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.